Hello, hi, నమస్తే. Welcome back to my channel SSC creative Adda. ఈరోజు ఒక tasty special new year special recipe మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోలో చూసేస్తున్నారు కదా, చికెన్ ఫ్రై. అయితే క్యాజువల్గా చికెన్ ఫ్రై అనేది అందరూ చేస్తుంటారు. కొంచెం స్పెషల్ మసాలాస్తో, ఇంట్లోనే హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్తో స్పెషల్గా అచ్చం మీకు రెస్టారెంట్ స్టైల్లో, అంటే రెస్టారెంట్ స్టైల్లో కూడా మీరు కొంతమంది ఇష్టపడరు అప్పుడప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ అనేది. బట్ ఇలా హోమ్లీగా చేసుకుంటే ఎంతో టేస్టీగా మీకు అన్నంలోకైనా, పరోటాలోకైనా, చపాతీలోకైనా అద్దరిపోతుంది. సో ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేసేయండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. అయితే ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని ఫ్రెష్గా కడిగేసి ఇలా దాంట్లోకి పసుపు, కారం, ఉప్పు వేసేసి మ్యారినేట్ చేసి పెట్టండి. ఇది స్పెషల్ మసాలా కోసం అండి. ఈ ఇంగ్రీడియంట్స్ నేను మళ్ళీ మీకు సపరేట్ వీడియోలో చెప్తాను ఏమేమి కావాలో. ఇలా ఈ మసాలాకు కావాల్సిన దినుసులన్నీ తీసుకొని అలాగే పొట్టు ఒలువని వెల్లుల్లిపాయ రెమ్మల్ని కూడా యాడ్ చేసేసి ఇలా దంచేసి ఆ మసాలాని చూడండి, ఈ కచ్చాపచ్చాగా ఈ వెల్లుల్లిపాయ రెమ్మల వల్ల వస్తుంది, మనం పొట్టు తీయలేదు కదా. ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇందాక మనం పసుపు, ఉప్పు, కారం వేసుకున్న చికెన్లోకి ఈ మసాలాను కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం అంతా కూడా మ్యారినేట్ చేసేయండి. ఇక్కడ కిలో కాబట్టి మీరు కారం అనేది ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేయండి. నెక్స్ట్ పసుపు వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. అలా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక మంచి కడాయి అనేది తీసేసుకొని వెడల్పుగా, అంటే మీకు వండుతున్నప్పుడు కలపడానికి వీలుండేలాగా తీసుకోండి. అలాగే మరొక పక్కన మీడియం సైజ్ ఒక 3 నుంచి 4 ఆనియన్స్, అలాగే 2 టమాటాలని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకున్న కడాయిలోకి ఒక 7 నుంచి 8 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకొని, ఇంకొంచెం ఎక్కువ పట్టినా చూసుకోండి, మీకు అక్కడ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది తీసేసుకొని దాంట్లోకి మనం ఇందాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసేయండి. వేసేసి చక్కగా కలిపేసేయండి. ఈ ఆనియన్స్ అనేది మగ్గడానికి కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. అలాగే టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసేయండి. ఈ టమాటాలు ఆనియన్స్ని కలిపి ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మీరు మగ్గిస్తూ ఉండండి. ఎందుకంటే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మగ్గిస్తూ ఉండండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మీరు చక్కగా మగ్గిపోయినాయంటే చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే. ఇప్పుడు మీరు మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని దీంట్లోకి యాడ్ చేసేసేయండి. మొత్తం అంతా కూడా స్పూన్తో మ్యారినేట్ చేసుకున్న చికెన్ దీంట్లోకి వేసేసి చక్కగా కలిపేశారంటే చికెన్కి ఆయిల్, ఆనియన్స్, టొమాటో ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టేటట్టుగా కలిపి మనం మూత పెట్టుకొని ఇంకా దీన్ని ఉడికించాల్సి ఉంటుంది.
ఇలా ఒక్కసారి మీరు ఫ్రై అనేది మేబీ అందరూ చేస్తూ ఉంటారు, బట్ ఈ ప్రాసెస్లో ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను కదా, ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది. చాలా స్పెషల్గా ఉంటుంది అండ్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా నచ్చుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కలిపేశాక ఇలా చికెన్ అనేది ఉడకడం స్టార్ట్ అవుతుంది. మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఇలా మూత తీస్తూ చూస్తూ కలుపుతూ ఉంటే ఉడుకుతూ ఉంటుంది. మధ్యలో గ్రీన్ చిల్లీస్, పచ్చిమిర్చీలని మధ్యలో నుంచి తరిగేసి ఒక 5-6 పచ్చిమిర్చీలని కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి చక్కగా కలుపుకోండి. కలుపుకుంటూ కింద అడుగంటకుండా చూసుకుంటూ పీసెస్ ఏమీ కూడా విరగకుండా నీట్గా కలిపేసేయండి. ఇలా కలుపుతూ మూత పెట్టుకుంటూ ఉంటే చూడండి, చికెన్లో నుంచి మీకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఉడికేటప్పుడు. ఆ వాటర్లో ఈ చికెన్ అనేది చక్కగా ఉడకాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఇలా పూర్తిగా ఒక 7-8 నిమిషాల వరకు మీరు ఉడికిస్తే ఓవరాల్గా మీకు ఒక 10 మినిట్స్లో అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. చివరగా ఇలా తరిగిన కొత్తిమీరని మీరు యాడ్ చేసేసుకుంటే ఇంకా tasty tasty chicken special chicken fry అనేది మీకు రెడీ అయిపోయినట్టే. మీరు నార్మల్గా రెస్టారెంట్లో బయట స్పెషల్ చికెన్ కర్రీ అనగానే ఆర్డర్ పెట్టేస్తుంటారు. అదంతా నాకైతే అంత పెద్ద టేస్ట్ అనిపించదు అది, ఎందుకంటే మసాలాస్ అన్నీ కూడా వాళ్ళు రెడీమేడ్ మసాలాలు యూస్ చేస్తారు. ఇలా మీరు స్పెషల్ చికెన్ ఫ్రైని మన ఇంట్లో ట్రై చేయండి. అసలు పరోటాలోకి అయితే చాలా బాగుంటుందండి, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా చేసుకునే డిషెస్లో ఈ ఐటెంని కూడా మీరు యాడ్ చేసుకోండి. అండ్ మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా రెడీ అయిపోయింది. వేడి వేడి బగారా రైస్ చేసేసుకుని ఈ చికెన్ ఫ్రై చేసుకుంటే ఇక అంతే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.